Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము: నీవు తృణీకారమును ఎదుర్కొనుచున్నావా? మానవుని యొక్క భావనలన్నిటిలో బహుశా తృణీకరింపబడుట లేక నిరాకరింపబడుట అనునది ఎంతో భరింపరానిదియు హృదయమును చీల్చివేయునదై ఉన్నది. బైబిల్ గ్రంథమంతటా దేవుని జనులు మొదట తృణీకరింపబడి ఆ తరువాత హెచ్చింపబడినట్లుగా చూచుచున్నాము. యాకోబు కుమారుడైన యోసేపు కూడా విడిచిపెట్టబడలేదు. ప్రారంభమునందు అతడు తన తండ్రి యొక్క ప్రేమను అనుభవించినట్లుగా గోచరించెను కానీ త్వరలోనే అతనికి తృణీకరింపబడు సమయము ఆసన్నమాయెను. మొదట అతని సహోదరులు అతనిని తృణీకరించిరి. అటుపిమ్మట దేవుడు అతనికిచ్చిన స్వప్నము తండ్రి అతనిని గద్దించుటకు కారణమాయెను. త్వరలోనే అతడు కుటుంబము నుండి విడదీయబడెను. తిరిగి పోతీఫరు ఇంటిలో హెచ్చింపబడినట్లుగా కనబడెను. అయితే తృణీకారము ఇచ్చట కూడా అతనిని వెంబడించెను. అయితే చివరికి సమయము వచ్చినప్పుడు ఫరో సింహాసనము తరువాత స్థానమునకు దేవుడు అతనిని హెచ్చించెను. ఈ సత్యమునకు దావీదు కూడా మరియొక సరియైన తగిన ఉదాహరణగా ఉన్నాడు. దావీదు సమస్త విధములైన తృణీకారములను ఏలాగు ఎదుర్కొనెనో గమనించినప్పుడు అది ఆశ్చర్యమును కలిగించుచున్నది. సౌలు కొరకు దావీదు దగ్గర ఒక సితారా సంగీత వాయిద్యము ఉండెను. అయితే దావీదు కొరకు సౌలు యొద్ద ఒక ఈటె ఉండెను. ఆయన తాను ఏర్పరచుకొనిన వారిని ఈ విధముగానే నడిపించుదురు. చివరికి దావీదు ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండుటకు హెచ్చింపబడెను. నీవు నీ స్నేహితుల ద్వారా తృణీకరింపబడి ఉండవచ్చును. ఒకవేళ నీ స్వంత భార్య ద్వారానో లేక భర్త ద్వారానో లేక సహోదర సహోదరీల ద్వారానో తృణీకరింపబడి ఉండవచ్చును. కొన్ని పర్యాయములు దేవుడు కూడా తృణీకరించాడేమో అని అనిపించును. హన్నాను తలంచుము, దేవుడే ఆమె గర్భమును మూసెనని చదువుచున్నాము. సమూయేలు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనము. ప్రియ దేవుని బిడ్డ, మనము సంపూర్ణముగా దేవునికి చెందిన వారముగా చేయబడు వరకు ఎడతెగక తృణీకరింపబడుచుండవచ్చును. దేవుడు మనలను హెచ్చించి ఉన్నతమైన ఆత్మీయ సమభూమికి తీసుకుని రావాలని కోరినప్పుడు ఆయన మొదట మనలను తృణీకారము అను మార్గమునందు నడిపించుదురు. దేవుని కృపను బట్టి మన అంతరంగ పురుషుని యందు బలము పొంది తృణీకారముల యందు సంతోషించిన ఎడల మనము ఆత్మీయముగాను మరియు భౌతికముగాను రెండు విధములుగా ఆశీర్వదింపబడుదుము. విసర్జింపబడు వేళ సహించిరిగా, ద్వేషింపబడు వేళ ధైర్యమొందిరి, తృణీకారముందు వేళ తలవంచిరి. సీయోను అనుభవ మార్గమిదియే.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.